బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఒకసారి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఓ వ్యక్తి అతిథిగా వచ్చాడు. ప్రవక్త మహనీయులు అతనికి భోజనం ఏర్పాటు చేయమని తన సతీమణులతో చెప్పారు. అందుకు వారు "మా దగ్గర మంచినీరు తప్ప మరేమీ లేదన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుచరులను ఉద్దేశించి "ఈ వ్యక్తికి మీలో ఆతిథ్యం ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా?" అని అడిగారు. ఒక అన్సారీ లేచి "నేను అతనికి ఆతిథ్యం ఇస్తాను" అని చెప్పారు. తర్వాత ఆ అన్సారీ సదరు వ్యక్తిని తన ఇంటికి తీసుకువెళ్ళారు. "ఇతను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అతిథి, ఇతనికి మనం ఆతిథ్యం ఇవ్వాలి" అని అన్నారు భార్యతో. ఆమె "మన దగ్గర పిల్లల కోసం మాత్రమే కొద్దిగా ఉంది" అని అన్నది. "ముందు నువ్వు భోజనం ఏర్పాటు చెయ్యి. ఈ రాత్రి పిల్లలు అన్నం అడిగితే ఏదో ఒకటి చెప్పి వాళ్ళని నిద్రపుచ్చు" అన్నారు ఆ సహాబీ. భర్త చెప్పినట్టే ఆమె భోజనం సిద్ధం చేసింది. దీపం వెలిగించింది. పిల్లలకు ఏదో ఒకటి చెప్పి పడుకోబెట్టింది. తర్వాత ఆ అతిథి వచ్చాడు. అతనికి అన్నం వడ్డించారు. ఆ తర్వాత ఆమె లేచి దీపం ఒత్తిని సరిచేస్తున్నట్లు నటించి దాన్ని ఆర్పివేసింది. ఆ చీకటిలోని వారిద్దరూ తాము కూడా అన్నం తింటున్నట్లు అతిథిగా అనిపించేలా నోళ్లు కదపసాగారు. ఆ విధంగా వారిద్దరూ పిల్లాపాపలతో ఆ రాత్రి భోజనం చేయకుండానే పస్తులుండిపోయారు. మరునాడు ఉదయం ఆ సహాబీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వెళ్ళగానే, "ఈరోజు మీరు చేసిన పనిని చూసి అల్లాహ్ సంతోషించాడు" అని చెప్పారు దైవప్రవక్త. ఆపై ఖురాన్లోని ఈ సూక్తిని అవతరింపజేశాడు అంటూ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సూక్తిని ఇలా వినిపించారు. వారు లేమికి గురై ఉన్నప్పటికీ తమపై ఇతరులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. నిజానికి తమను తాము పిసినారితనం నుంచి కాపాడుకుని విశాల బుద్ధిని ప్రదర్శించేవారే సాఫల్యం పొందేవారు.